అందరికీ నమస్కారం అండి. నేను రాసినటువంటి సాంగ్స్ మన Pranaya Musicsలో మీరు చాలా బాగా ఆదరించారు. చాలా thanks అండి. ఇది నా ఒక్కడి యొక్క విజయం కాదండి. మా మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి కార్తిక్ అండి. సో కార్తిక్ యాదగిరి అనమాట. మేము కార్తిక్ అంటాము. చాలా చిన్న వయసులోనే మంచి మ్యూజిక్ అందిస్తున్నారు. అలాగే కార్తిక జాదవ్ అని తను వచ్చేసి మంచి వాయిస్తో ఉన్నటువంటి సింగర్ అండి. ఆ అమ్మాయి చక్కగా పాడుతుంది తల్లి. పాప కూడా మీ బ్లెస్సింగ్స్ అందించాలి. అలాగే కార్తిక్ యాదగిరికి, కార్తికా జాదవ్కి మీ బ్లెస్సింగ్స్ అందించాలి. నేను పాట రాస్తున్నందుకు, వీళ్ళు పాడుతున్నందుకు, మ్యూజిక్ చేస్తున్నందుకు, అలాగే నా ఫ్యామిలీ అంతా కూడా, అలాగే మధు ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అందరం కలిసికట్టుగా మాకు కుదిరినప్పుడు 2-3 రోజులు వెళ్ళి షూటింగ్ చేసుకొని వస్తున్నాము. మాకు ఈ జర్నీలో సహకరించినటువంటి విజ్జు అంటే ఫస్ట్ రామరామ సాంగ్ చేసింది విజయ్, దాని తర్వాత మహేష్కు, అలాగే మా డిఓపి ఉదయ్కి, అలాగే మా మేనేజర్ అనిల్కి, అలాగే మాకు సహకరించినటువంటి షూటింగ్లో అన్నపూర్ణమ్మ గారికి, జ్యోతి గారికి, మేకప్లో మన శైలు గారికి, కాస్ట్యూమ్లో స్రవంతి గారికి, అలాగే మేము మోతుగూడెంలో షూటింగ్ చేశామండి ధారాబాబు గారి టీంకి, అందరికీ కూడా, ఎవరైతే పేర్లు మర్చిపోతే క్షమించండి, ప్రతి ఒక్కరికి. అలాగే మోతుగూడెంలో మాకు చాలా బాగా సహకారం అందించారు అందరూ, వారందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. ముందు ముందు Pranaya Musicsలో మంచి సాంగ్స్ని మీ ముందుకు తీసుకొస్తానండి. తప్పకుండా మంచి సాంగ్స్, మీ అందరూ వినదగ్గ సాంగ్స్ తీసుకొస్తాను. మీ అందరూ కూడా ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.